రోజు నన్ను కలవనాడ బస్సు అస్సలు నిద్రపోడు ఆయన.
ఆహా, ఆయన డబ్బలంగా ఆయన
ఆయన చూడు ముసి ముసి నవ్వులు.
మళ్ళీ ఆయన ముసి ముసి నవ్వులుంటే ఆయన ఆ
మరి ఆయన ఏం చూసి ప్లాట్ అయినావా? ఆయన ఏం ఏం చూసి ప్లాట్ అయినా నువ్వు?
హైట్ హైట్ పర్సనాలిటీ
ఆయన హైట్ పర్సనల్ చూసుకున్నాడు ఆయన.
ఆయన స్మైల్.
స్మైల్.
ఆయన ఆయన ఒకటి ఉన్నది బ్లోడ్ బండి
దాచుకుంటాను నేను సమయ.
అది దాచుకుంటారు. ఆ సమయం ఎనిమిది ఎకరాలు ఉంటే ఎనిమిది ఎకరాలు అలా మనం చూసి ఎగిరేసి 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 ఎనిమిది ఇట్లా ఐదు వేలే మూడు మిగిలినాయి ఆయనకి.
అమ్మా
ఏ మూడే?
ఏ మూడు
ఇక మూడు ఎకరాలు మిగిలింది.
మూడు ఎకరాలా?
ఆ మూడు వేసుకుంటాడు ఎప్పటికీ.
ఇక అర్ధునుడే ఆయన కష్టం అవుతుంది అనుకోకుండా ఓడి అర్ధునుడే కష్టం అవుతుంది.
అయితే మూడు గుంటలు చేసుకుంటాడు కానీ
ఇప్పుడు మనం ఎందుకంటే మనం అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఆయన కాబట్టి మనం ఎగిరిన అన్నం ఉండదు. మన చెల్లె రంబలేని ఆట అది వేస్ట్.
వేస్ట్.
ఎందుకంటే దాని తగ్గట్టు ఇప్పుడు కాబట్టి దాని సీన్ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి మన చెల్లెని తీసుకొని పోదాం.
తీసుకోబో
అక్క ఎలా చెల్లెలేని కట్ట ఉన్నాడే అమ్మా. నాడివులే చింతా చెట్టు దేవా చింతా కన్నా దానిలో దేవయ్య చూడు దానిలో దేవయ్య. నాడివులే చింతా చెట్టు దేవా చింతా కన్నా దానిలో దేవయ్య చూడు దానిలో దేవయ్య. కూడి పొంగ దేవా పల్లెల బాలనైతిరో దేవయ్య పల్లెల బాలనైతిరో దేవయ్య. నీళ్ళకంట నేను వచ్చే దేవా నిల్లు లేవు నువ్వు లేవురో దేవయ్య నిల్లు లేవు నువ్వు లేవురో దేవయ్య. గుట్టావిదా గుడిని గలదే దేవా గుడిని చూడాని నత్తిరో దేవయ్య నిన్ను చూడాని నత్తిరో దేవయ్య. తట్టారోరా తెల్ల విడితే దేవా తల్లాడిచి తట్టమోతిరో దేవయ్య తల్లాడిచి తట్టమోతిరో దేవయ్య.
ఓ లంజలారా, ఈ చేప నీ మిండి ఉందానే?
ఎవరు ఎవరే?
మీ మిండి ఉందానే లంజలారా?
వాడికి టవర్ అంతలేదే తాత.
తట్టారోరా తెల్ల విడితే దేవా తల్లాడిచి తట్టమోతిరో దేవయ్య తల్లాడిచి తట్టమోతిరో దేవయ్య. ఎక్కువగడ్డ ఎక్కుతుంటే దేవా ఎక్కడ లేని దుఃఖమచ్చరో దేవయ్య ఎక్కడ లేని దుఃఖమచ్చరా దేవయ్య. పాలో నిండా మన్ను అయ్యా దేవ బాగా కొద్ది ఏడవాది దేవయ్య బాగా కొద్ది ఏడవాది దేవయ్య.
అది పక్క పరిచింది దానికి.
ఓవా చిన్న గోల చీరగా వాసిందా?
ఓ తీరు కావాల్సింది సిమెంట్ వేసుకున్న తీరా
టాటా నా దగ్గర నేను చేస్తా.
ఎక్కిపోతా.
ఓవా మెలేవాడు మెలేవాడు అని పని
ఏ పిల్లనే నారేం తెలియదా?
నావా బాధ్యతలు టైర్లు వలగా కదా, వెనక టైర్లు వలుగుతాయి కదా, బండి పోదు ముంగడి.
ఏ గట్ట వలగొట్ట
పాలో నిండా మన్ను అయ్యా దేవ బాగా కొద్ది ఏడవాది దేవయ్య బాగా కొద్ది ఏడవాది దేవయ్య.
దేవయ్యా.
నీకులో పోలింటా మన్ను అయ్యా దేవ కుట్టాగది ఏడవాది దేవయ్య కుట్టాగది ఏడవాది దేవయ్య.
వచ్చినారు.
ఇదిగో మొద్దు.
ఓ చెల్లె,
ఓ లంజమన మెత్తులు లేవే పోడదని చేయాలా నీ అవ్వని గుర్రంగా ఉంటే ఏయ్ లంజలారా మిమ్మల్ని ఎక్కి కొడతాయి కదా తెల్లారు
అయ్యో అయ్యో నీకే నీకే నాశనం వచ్చిందో. ఓ చెల్లె పిలువే.
ఓ ఓ చెల్లె, ఏ ఉన్నది నాది నాకే
ఓ లంజ ఓ ఓ పొడగుండు లంజ నీది లేదే లంజ మన
ఒక్క దర్వాజా దాటింది,
ఓ చెల్లె రమ్మా.
రెండో రెండో దర్వాజా దాటింది.
అది పొడ పోడే ఇది పొడ పోడే వస్తాను నీ.
గట్టగా ఏ పిలిస్తే వాడిలో పోవాలి.
అవును
ఓ చెల్లెరమ్మా
కూడు ఎత్తల్లారా ఓరి గంగరాజు, నా దిక్కు పోయినాదిరా ఓరి గంగరాజు, నా దిక్కు పోయినాదిరా ఓరి గంగరాజు. అయ్యో నా దిక్కు నాకు
నాగియారా ఓరి గంగరాజు నా వల్ల
నా వల్ల గలవోదారా ఓరి గంగరాజు, నా వల్ల గలవోదారా ఓరి గంగరాజు.
నా వల్ల గడవతారా ఓరి గంగరాజు, నా వల్ల గడవతారా ఓరి గంగరాజు.
అయ్యో తల్లల్ల పొలమంటివి ఓరి గంగరాజు, తగంత కల్లంటివి ఓరి గంగరాజు, తగంత కల్లంటివి ఓరి గంగరాజు.
ఓ తలల్ల పొలవంటివి ఓరి గంగరాజు, తాగంత కల్లాంటివి ఓరి గంగరాజు, తాగంత కల్లాంటివి ఓరి గంగరాజు.
అయ్యో తల్లల్ల పొలమేదిరా ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు.
తలల్ల పొలమేదిరా ఓరి గంగరాజు, తాగంత కల్లేదిరా ఓరి గంగరాజు, తాగంత కల్లేదిరా ఓరి గంగరాజు.
ఆ మన మీద బంగులంటివి ఓరి గంగరాజు, బంగారు తలబండివి బంగారు
బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు.
బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు.
ఆ మన మీద బంగులంటివి ఓరి గంగరాజు బండివి ఓరి గంగరాజు ఓరి గంగరాజు.
బంగారు తలబండి బంగారు తలబండి
బంగనీల బంగునంటివి ఓరి గంగరాజు బంగారు తలబంటివి ఓరి గంగరాజు బంగారు తలబంటివి ఓరి గంగరాజు.
అయ్యో బండ మీద బంగులేదిరా ఓరి గంగరాజు
గంగరాజు బంగారు తలపెట్టిరా ఓరి గంగరాజు బంగారు తలపెట్టిరా ఓరి గంగరాజు.
ఇది బండ మీద బంగులేదిరా ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు బంగారు తలపేదిరా ఓరి గంగరాజు.
ఆ సూచికు బండంటివి ఓరి గంగరాజు
సూపర్ స్ప్లెండర్ అంటే ఓరి గంగరాజు.
సూచికో బండంటివి ఓరి గంగరాజు సూపరు పిండరంటివి ఓరి గంగరాజు.
ఆ సూచికు బండేదిరా ఓరి గంగరాజు
సూపర్ స్ప్లెండర్ ఓరి గంగరాజు.
సూచికో బండేదిరా ఓరి గంగరాజు సూపరు పిండరేదిరా ఓరి గంగరాజు.
అలలలలలలల.
ఆ
ఓ చెల్లరమ్మా,
ఓ చెల్లె దేవరమ్మ
పెద్ద ఘోరం వచ్చినట్టు వస్తాను.
అత్తలే మరి అత్తలో అత్తలే దానికి మరి డాంబర్ రోడే పారాకినట్టే.
డాంబరోడు పర్రాకినట్టే.
అందరు నోరు ఒక తీరుంటుందా అనే కానీ ఒక మాట, అప్పుడు ఆ ఏడంత్రాల మాల ఉన్నది ఎవరు?
అవు
దేవరంబ. అద్దాల అమరలోకంలోనా అద్దాల మేడ ఉన్నది అలనాడు బాల దేవరంబ. రంబలు అలనాడు ఎంతో దగ్గర వెయ్యి రూపాయలకు ఆ దాన మాల మీద దేవరంబ సంబరపడతాను. అక్కడ వచ్చిన మాట ఆ బిడ్డ తెలియదు, వీళ్ళు మారి
సచ్చిన మాట మాట లచ్చ పాడు సచ్చిన మాట.
వచ్చిన మాట వచ్చిన.
వచ్చిన మాట అచ్చిన సంగతి తెలియదు. వీళ్ళు మాల కింద మొత్తుకుంటా ఆ రంభ దాని సంబరం అదే పడుతుంది. మాల మీద ఒక గడియ రెండు గడియలు అంటే అంటే చూడమ్మా, మూడు గడియలు కలిసినాయి. వాళ్ళు పిలిచిన అలికిరి ఆ బిడ్డ దేవరంబ శివునందు పెట్టింది. ఓ నీ పాపం పాడు వాడు ఎవరాక ఎవరో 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 అనుకున్నా కానీ నా తోడబుట్టిన నా అక్కలు వచ్చిల్లు, నా అక్కలు ఎందుకు వచ్చిల్లు, ఇదే గడియలా మాల ముందు పోతానని ఆ బిడ్డ దేవరంబ మాలకు ముందుకు ఎట్లా వస్తున్నదేమి ఎట్లా వస్తున్నది? నర్సపేళ్ళే గండి మడగుంద అలనే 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 మనము ఇద్దరము
గంగరాజు.
ఆ ఇద్దరము ఇద్దరము
ఇద్దరు మధ్య నన్ను చేస్తారు కానీ మీరు
ఓవా ఓ గట్టిగా గుద్దపోయిన లారీను కారు గుద్దుకున్నట్టు అవుతాను.
ఏమో ఇద్దరు మధ్యలో చేస్తారు నాన్న.
మీ బాధ రెండు లారీలు గుద్దుకున్నట్టు.
నాలుగు సార్లు పడేది ఇట్లా.
అరే చిన్నంగానే అరే బాలదేవా ఇంటి ముందు గదరా అలా అయ్యో అక్కడ
అయ్యో చెల్లెరమ్మా,
అక్క
ఏం చెల్లె మీ ఆవుకిత్తరా మీ ఎంత చెల్లె మీ బాధ చాలా చేత వినవాడి
అక్క ఓ రండి.
ఓ ముండా నీ బట్ట పోతాంది కానీ
లోపల మందలాగే ఉన్నదే.
ఏ మనిషి నువ్వు?
ఏందే
నేను అటు అంటే నేను కచ్చి
మనసు ఇప్పుడు దానికి అలా బల అయ్యేవాడు, దానికి ఇచ్చి మనం నాకు ఇచ్చాక టైం అంతా వేస్ట్ అవుతుంది, వేస్ట్ అవుతుంది కాబట్టి ఇక ఇప్పుడు అంతా మొదటికి పోతాం, సమ్మక్క సమ్మక్క కాడికి పోతాం.
ఏందో
సమ్మక్క కాడికి పోతే అంతా గద్దెల కాడికి ఎత్తు బంగారం వేస్తారా? అది పోకుండా ఇసిరేస్తే ఆ గద్దెల వాడుతున్నావు దేవుంది అన్నట్టు, బయట పడితే మంది అన్నట్టు సొప్పల సొప్పల సమాయపోయినా మధ్యలో వస్తుంది.
అవును అవును.
అట్లా టైం వేస్ట్ ఎందుకని అట్లా చేస్తున్నావా?
అట్లా చేస్తున్నా.
అయ్యయ్యో రామా, కానీ అక్కడ ఎందుకు వచ్చిండు? నా తోటి మీకు ఏ పని కలిగానే వచ్చినట్టు వచ్చినట్టు నా తోటల్లా విడియపడే వచ్చినట్టు నా తోటల్లా విడియపడే మనసులున్న మాటలైనా నా తోటి చెప్పలే. అక్కడ చెల్లె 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 పిలుస్తున్నారు.
లేరమ్మా, దేనికో లేరు కానీ ఓ ముసలామా ఏం కావా
కాట కలిసింది కావచ్చు ఆమె.
నిజకా
ఏం లేదయ్యా, మీ ముచ్చట కాదు.
ఏం లేదు కానీ అన్న ఏం లేదు ఏం ఏది మామి
మా రాజుబాబు నీ బాబు ఎక్కువ అవుతాను, నేను ఎవరు అయితే
పోతారు ఏ సారీ
సరే
అరే నిద్రపోతాడని చెప్పిన
వాళ్ళు పోతారు.
సరే ఓకే రైట్ అయిపోయింది.
పంపించిన ఆల్రెడీ అయిపోయింది.
వెళ్ళారమ్మా. ఇగో దేనికో కాదు, నీకు ఉత్తరం రాలేదా?
ప్రమాణం అసలు అంటే మన లెటర్
లేటర్
లెటర్ రాలేదా?
లెటర్ is ఉత్తరం.
అరే ఇంద్రలోకం నాడు ఇంద్రుడు సభ పెట్టినాడు, సభ కాడ మనం నాట్యం చేయాలని కూచిపూడి భరతనాట్యం డీజే కాడ మనం చేయాలా?
అయితే అలనాడు చూసినావా, ఇంద్రలోకంలో ఇంద్రుడు సభ పెట్టిండు. ఆ సభలోన దేవాన దేవతల సభ కాడికి వచ్చానా.
అక్కలారా ఆ సభగాడ దేవాన దేవతలు కూర్చొని ఉన్నారు. వాళ్ళ ముందర ఆట ఆడాలి, పాట పాడాలి.
ఏంది ఏమో నవ్వుతాను?
అలనాడు దేవాన దేవతల ముందర ఆట ఆడడానికి మనకు మతలా అలనాడు పరమాణం పంపించారు. అయితే ఆ పరమాణం మీకు వచ్చిన నాకు కూడా వచ్చింది,
నీకు వచ్చింది, నీకు ఏమైనా వచ్చింది చెల్లె?
ఏదో రావాలని వచ్చింది.
ఎన్నో పోయినా సభ
ఆటకు ఐదు వేలు ఆట, పాటకు పదివేలు ఆట, కేసు బీర్లు ఆట.
అవు కేజీలు మనకెందుకు అనిపించేద్దాం చెల్లె.
మనుషుడు తాగితే ఎక్కలేదు.
ఇక అయితే కానీ మనం మోంపా, మనం మోంపా. ఇక మేము మేము అందరం పోతాం, మేము పోతాం, మేము ఆడతాం, మేము ఆడతాం
నా పోలే రావే చెల్లె.
మీతోటి నేనా?
మాతో నువ్వు
బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా? ఎట్లా మనుషులు, ఏ లెక్క మనుషులు? మీతోటి వస్తే నా ప్రెస్టేజ్ ఏమైనా ఉంటుందా? మీరే ఇలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను.
ఏడ మనిషి నాకు మేము ఎట్టున్నా ఎరికైనా కొత్త కొత్త బాంగ్లకు దిష్టి దిష్టి బొమ్మలు ఉన్నట్టున్నాం
నేను కట్టుకున్న చీర పోతావా?
దిష్టి బొమ్మ లెక్క
మేము.
బరాబరే.
అరే చిట్టాల కూడా మీరే
ఆ ఎట్లా పాడారు, నీ నెత్తి పాడాని, మీ ముఖాలు ఎట్లా పాడానే?
మంచిగా లేవానే
దీని ముఖం చూస్తే పదాకం వాడితే పదాకం ఉడతా మూతి ఎక్కున్నది.
వడదెబ్బ బాగా కొడతలేదా?
దీని మన మురుకొండ బస్ స్టాండ్ గొడవ చేసిన పిల్ల ఉంటుందిరా, ఆ దానికి ఇది ఉన్నది.
మారాన్లే వాళ్ళు ఏది ఉన్నది
కానీ అక్కలారా మీతోటి రా, నువ్వు ఎలా పోతావే? నేను కట్టుకున్న ఈ చీరలో పోతావా?
అయ్యో
నువ్వు వేసుకున్న బ్రాలో పోతావా? అసవండి మనగనేమి నువ్వు పెట్టుకున్న పూలలో పోతారా?
రావాలి బోన్ కానీ
వాచ్లో పోతాను.
అంటే నేను పెట్టుకోలే పూలు.
మేము మేము ఎప్పుడైనా పెట్టుకున్నాం, పెట్టుకోలే, పూలు పెట్టుకోవాలి, మేము హాస్టల్ పెట్టుకోవాలి.
మీతోటి వస్తే నా ప్రెస్టేజ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. నేను రాను మీతోటి.
చెల్లె అది నీ బాధ్యత, నీ నీ కాలు మొక్కు చెల్లె, నీ బాధ్యత, నీ కళ్ళ తల పెడతా, నీ గల పట్టుకుంటా,
నో ప్లీజ్.
నీకు దండం పెడతా చెల్లె, నీ కాలు మొక్తా చెల్లె, జర నీ దయ చెల్లె, నీ ఉచ్చదాగుతా చెల్లె.
నీ దండం పెడితే చెల్లె, నీ కాలు మొక్కు చెల్లె, నీ దయ చెల్లె, నీ ఉత్త వారి దాని ఉత్త రాంగా ఒక బీరు ఆగింది, దాని ఉత్త అవసరం నాకు పిచ్చేలేస్తుంది.
తాగు తాగు ఇట్లా తాగు.
అత్తడ ఆయన అనిపించుకుంటే పొద్దున్న అయిపో అనుకున్నా.
అవు
కానీ ఒక మాట అప్పుడు ఆడవిలు అనుకున్నది, అక్కలారా నేను మీతో రాను రాను అంటే రాను వాళ్ళు ఎలా అడుగుతున్నారు. రాను అన్నప్పుడు చూడవమ్మా రాకుండా
చెల్లె ఇట్లా రాకుండా నా పాస్ నువ్వు రాకుండా నా పాస్
నా రాకుంటే నా బల్లం వేసి
మెల్ల మెల్లగా అంటాను చెల్లె.
చెల్లె రావే
ఇక రాకుండా మన దగ్గర మనకుండరా, మనకు సమయం ఒక్కడుంటే చాలు మనకు.
ఉండరా సార్ అంతే. ఇంకా మూడు ఎకరాలు ఉన్నది,
ఆ ఇంకా మూడు ఉన్నాయి, మూడు పట్టుకొని తిరుగుతారా.
మూడు పట్టుకొని తిరుగుతాడు ఆయన.
మలై బా మలై బా
ఆ మళ్ళీ బా వాళ్ళు వాళ్ళు ఉన్నారు.
మలై బా మలై బా
ఆ ఆ సరే బాబు, మా సరే బాబు వచ్చిన ఆయన, ఓ మా మీద బాబు మారే అవన్నీ అత్తే అంటాడు.
నీకు సాధన అవుతుందా?
నీ మూడైతే పట్టుకొని రా.
చెల్లె ఇక మన దగ్గర మనకుంటారు, మన దగ్గర అంటే మనం ఆడినప్పుడు మనం పాడినప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు మన చెల్లె అంటుంది. మనకు మనం ఆడే కాడికి ఆడదాం.
వాళ్ళు ఒప్పుకున్నది మనకు
ఆడు పన్నెండు వేలు.
వాళ్ళు ఒప్పుకున్న పన్నెండు వేల రూపాయలు ఫుల్ బాటిల్ మందు రాసాకు బాటిల్.
రాష్ట్ర బాడీలు
మనం అది రాలేదని మనకి ఏం చెప్తారు ఎరికేనా? పదివేల రూపాయలు ఇచ్చి ఫుల్ బాటిల్ వేయరా మనకు?
పదివేలు అన్న కాడ తొమ్మిది వేల రూపాయలు ఇచ్చి ఫుల్ బాటిల్ ఇయ్యడా?
తొమ్మిది వేలు వేయకున్నా సుత ఏడు వేల రూపాయలు ఇచ్చి ఫుల్ బాటిల్ అనియరా?
ఏడు వేలు కాకుండా కనీసం ఐదు వేలు ఇచ్చో బాటిల్ అని ఇయ్యడా?
ఐదు వేలు కాకుండా ఇరవై ఐదు వందలు ఇచ్చి బాటిల్ అనియరా?
ఇరవై ఐదు వందల కన్నా పదిహేను వందలు ఇచ్చే కోటి ఇయ్యాడని
పదిహేను వందలు ఇచ్చే కన్నా ఏడు వందల యాభై అన్ని ఇయ్యరా?
ఏడు వందల యాభై కన్నా మూడు వందలు ఇచ్చి ఓ నైన్టీ ఇయ్యడా?
ఏ నైన్టీ మన రెండు అంబర్ పుట్టాల మందం అన్ని ఇయ్యరా?
అంతే.
చెల్లె అది ఆటాన్ని మేము కట్టే చీరలో పోతా, నీ వేసుకునే బ్లౌజ్ లో పోతారా, మేము పెట్టుకునే పూలు ఆ మేము పెట్టుకునే పూల పోతారా, నీ వేసుకునే
ఓ దానికి బ్లౌజ్ వలిగిపోను. ఏందే
ఇక ఏం చేద్దాం చెల్లె?
ఓ
దానికి ఇది వచ్చినాక గొల్లలు మంచి వాళ్ళు అవి దానికి ఇంత పౌడర్ ఇచ్చి నీ పువ్వులు ఇచ్చి రెండు చీరలు ఇస్తే అది కట్టుకొని నీ ఇళ్ళ పోతున్నా అల్ల పోతున్నా ఇళ్ళ పోతున్నా అంటాంది.
ఇలా వస్తుంది.
చెల్లె ఈ గొల్లలు మంచి అవి మనకు కట్టుతారు, మనకు మంచిగా చీర ఇస్తే మనం అనపోతా కట్టే చీర పోతురా, వేసుకునే జాకెట్ పోతురా అనపోతా మన ఇంటికి తీసుకుని కిలో గుడ్డ పేగ గుడ్డ పేగ ఎంత తిప్పితే అక్కడికి వస్తుంది?
ఏ మనం కూడా అంటూ అంటూ ఏ గుడ్డ
ఓ పిచ్చిదానా,
అక్కడ రాదు.
అక్కే రాదు.
కట్టగానే అయిపోతుంది. ఎవరి కళ వాళ్ళకే ఉంటది.
అవు
మధ్యలో ఉన్న కళ మాణిక్యం కళ మాణిక్యం కూడా మక్క బంధువు కళ నాన్నానికి ఉంటది.
అవు
అయితే అని ఆనాడు రాకుండా అనుకుని ఆనాడు ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. అప్పుడు వాడిలో దేవరమ్మ ఒక మాట అనుకున్నది, చచ్చే నేను లేకపోతే ఆట ఎవరికి నచ్చది, నాతోటి ఆట నాతోటి ఆనాడు సంభ్రమం అనుకోని ఆడవిల్ల దేవరమ్మ నేను లేని ఆట ఎల్లాడుతుంది, వాళ్ళకంటే ముందుగా నేనే ఆటగాడి పోతా, ఆ యొక్క దేవాన దేవతల ముందు నేనే ఆట ఆడతానండి. దేవరమ్మ తడి పెడి తడి పెడతాను వేయవాటనా తడి పెడి తడి పెడతాను వేసి దేవరమ్మ జాలదారుల కన్నే తలవారి కన్నే సన్నాయరా జాలవారి కన్నే సన్నాయరా జాలే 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 జాలదారుల కన్నే తలవారి కన్నే సన్నాయరా తలవారి కన్నే సన్నాయరా అన్నానికి అద్దాల తీర కట్టింది సన్నాయరా తీర కట్టింది సన్నాయరా. అయ్యా అన్నానికి అద్దాల తీర కట్టింది సన్నాయరా తీర కట్టింది సన్నాయరా. అయ్యా రాల పువ్వులాంటి రేగ తొలగింది సన్నాయరా రేగ తొలగిందో సన్నాయరా. బిడ్డ పురుష పువ్వులెక్క గొప్ప ముడిసిందో సన్నాయరా గొప్ప ముడిసిందో సన్నాయరా. అరే భారీ బొమ్మల్లో బంగారు బొట్టు సన్నాయరా బంగారు బొట్టు సన్నాయరా. అలా పురుష బొమ్మల్లో కుంకుమ బొట్టు సన్నాయరా కుంకుమ బొట్టు సన్నాయరా. ఆనాడు దేవరమ్మ చూడయ్యా అందంగా తయారయ్యి అలనాడు తన అంట ఆనాడు బయలు ఏ విధంగా వస్తుంది? యువరాణి దేవి ఎట్లా వస్తున్నది? ఆనాడు ధనాధనుడు వెళ్ళిపోతానని బాలా దేవరంబ ఎట్లా వస్తున్నది? నాకు వెన్నీలా వలలో పూసిగా అమాస వెన్నీలా నాకు వెన్నీలా అయ్యో నాకు వెన్నీలా వలలో పూసిగా అమాస వెన్నీలా
వెన్నెలా పోసిగాయంగా అమద వెన్నెలా హాయిగాయంగా.
అరవై గారి బిడ్డ రమండరానంది నేనేమి చేదు?
అయ్యో
నీలగాయంగా మందిరంగా మందిర నా బిడ్డ ముందుగా అడిగెల్లి గారమ్మ ఏడవతా ఉన్నా నీడాను చూసేనా మాయమ్మ అంటే నీడాను చూసేనా నిలువేనా? అబ్బా ఏమి అందము, నా అందములో ఎవరు పోతారు?
అవును
నేను కట్టుకున్న సీరలో పోతారా? శంకరుడు భార్య పార్వతమ్మ లేదు నాకంటే అందంగా. అలనాడు యమధర్మరాజు భార్య శ్యామలదేవి నాకంటే అందంగా లేదు. నా అందములో అబ్బా నీ కట్టుకున్న ఈ చీరలో పోతారా?
అవును.
ఈ ఆడవాళ్ళ అందం మొత్తము నా ఒక్కదాని ముఖంలో కనబడుతుంది.
ఆహా, అబ్బో నీ అంతటా అనుకుంటున్నా ఎవరైనా పాపట చెల్లమాట నేను పతి మాత్రమే అంటాను.
నా లోకాలని కొడుకని నా తొలికత్తరు వాడుకో బిడ్డ, నేను లేను ఆనయ్య అందంగా లేను.
ఏమున్నావు
అందంగానే ఉన్నావు.
అవాయి చదువుకున్నాడు అందంగానే నువ్వు వాయి అవ్వో నేను ఒట్టసాడో
ఆ సమయాలు తిప్పు రోజు ఇస్తాడు ఇక నేను.
బిడ్డ నీడాను
అందుకే అంటారు మనిషి అన్నం ఎప్పుడున్నా బొందపాలు, అన్నం ఎప్పుడున్నా కాడి పాలు. అన్నం చూసి మురిసేది కాదు, అన్నం ఎన్ననుకున్న ఇది బొందపాలు అంటారు. ఓరి నీడా చూసిన రమ్మ నిలబడి దొరకరా, నీడా చూసిన రమ్మ నిలబడి దొరికరా. అతల వితల మహాతల మచ్చ లోకం, మానవ లోకం, యుగలోకం, జగలోకం, దత్తు దాబారం అంట ఈ భూప్రపంచముల నా అంత అందగత్తి పుట్టలేదు. పుట్టినా బతకలేదు, బతికినా పురుగుల మల్లెల కథ అయింది. నాకన్నా అందమైన స్త్రీ ఏడు లోకాలలో లేదనుకుంటది రమ్మ. దేవరమ్మ కాదు తన అందము చూసుకొని తను విర్రవీగుతాను. నీడను చూసి రమ్మ నిలబడి దునుకుతాను. నేను పోకపోతే ఇంద్రలోకం కిన్నెర లోకం కావాలి. ఆడిచ్చి పాడిచ్చి దేవతలు ఒప్పించి మెప్పించి నా అక్కల కన్నా మూడు గడియల ముందు పోయి ఆ దేవతలను నేను ఆగు చేసి వస్తా. నేను లేని ఆట నడతదా? రంభదుడు దాని అందం చూసుకున్నది విర్రవీకుంట విర్రవీకుంట వస్తాను. అందుకే అంటారు మనిషికి విరేశ కాలానికి విపరీత బుద్ధులు, దురేశ కాలానికి దుర్బుద్ధులు. ఇప్పటికప్పటికంటారు ఉరికి పసల కాస్తే పొద్దు పూకది, ఊపిరి పడితే ఛాతి పెరగది, ఉపాసం ఉంటే అప్పు తేరది, మనసు కుడితే చెరువు రెండది, మాట్లాడితే మనసుకి కడుపు రెండది. అగో అందుకే అంటారు పలిగలేని ఆడదాన్ని పల్లాకిల కూర్చుంటే పెడితే వరి మాకులు ఎట్లున్నాయని అడుగుతుంది. అరే నడమంత్రంలో సిరి రావద్దు, నర మీద పుండు పుట్టద్దు. నడమంత్రంలో సిరి అత్త మనిషి ఆగడు, నర మీద పుండు పుడతామాన. రంభదుడు దాని అందం చూసి గంత విర్రవీగుతాను. రంభ మాటలు త్రిలోక సంచారి అంటే నారదుడు. నారదుడు పసిబట్టి అబ్బా దీని ఆడిదాని అందం చూసుకొని ఇంత విర్రవీగుతాంది. నారదుడు అంటే రెండిళ్ళ గొంగడి. ఆ ఇంటికి ఇంటికి పంచాది పెడితే తినకుండా నారదునికి తిన్నంత నిమ్మలం. అగో అప్పుడు చూడు, అబ్బా రంభ ఇంత విర్రవీగుతుంది. మరి ఆ రంభ కొన్ను పాండవులకు విరోధం పెట్టాలి. మరి ఎట్ట పెట్టాలి? ఒక్క గడి అయితే రంభ పోయి ఇంద్ర సభల పడుతుంది. ఇంద్ర సభల పడ్డాక నాకు దొరుకుతుందా? పాండవుల పిల్లగాడు రంపాల రాజుకు తెల్లారితే నాగవెల్లి. మరి పాండవులతోనైతే దీని మలంకారం అంగుతుంది. పాండవుల రెండో వాడు భీముడు అర్ధగతము సాధిగా జానబాబుడు ఏడు ఎరగల బలం గల్లోడు. భీముని చేతిలో దీని మలంకారం అంగుతుంది. అగో పాండవులతోనైతేనే దీని మదం అడుగుతుంది. పాండవులకు రంభకు కయ్య ముట్టియాలి. ఈ ముచ్చట రంభకు ఎలకన చేసి రంపాల రాజు మీదకి ఉసకొలిపినోని కావాలనుకున్నాడు నారదుడు. నారాయణం నారాయణం నారాయణ భజ నారాయణం భజ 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 నారాయణం నారాయణ భజ నారాయణం భజ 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 నారాయణం. అనంతరన్నం శ్రీ వైకుంఠం రాజ్యమంతారం భజన. రామల భజనకు రానివారు కమలై కమలై పోవురయ్యా. శ్రీరామనామం నాకెంతో మధురం, శ్రీరామనామం నాకెంతో మధురం. పాలు చక్కెర కన్నా పంచదార తీరు కన్నా ఇలకానే రాడి కన్నా చింతవరక పల్ల కన్నా.
అరే బ్రహ్మ పుత్రుడు నారదముని మేఘాల ఉరి కట్టనమ్మ ఆగా ఓదురా బ్రహ్మణే ఓదురా నారద.